తెలంగాణ ఉద్యమంలో ముఖ్య ఘట్టమైన మిలియన్ మార్చ్ జరిగి నేటికి పద్నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పలువురు ఐకాస ఉద్యమ నాయకులు హైదరాబాద్ గన్ పార్క్ వద్ద అమరవీరులకు నివాళులర్పించారు. ఎమ్మెల్సీ కోదండరాం, మండలి మాజీ చైర్మన్ స్వామిగౌడ్తో పాటు పలువురు ఉద్యమకారులు పాల్గొన్నారు. మిలియన్ మార్చ్ తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఒక అపురూప ఘట్టమని కోదండరాం తెలిపారు. తెలంగాణ ఉద్యమ చరిత్ర వక్రీకరణకు గురికాకుండా ఒక ప్రత్యేక కమిటీ వేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
తెలంగాణ ఆకాంక్షలు, తెలంగాణ డిమాండ్ వెనుక ఉన్న దాన్ని ప్రపంచానికి చాటి చెప్పగలిగారు. చాలా అద్భుతమైనటువంటి సందర్భం అది. అంతటి ఒక అద్భుతమైన పోరాటం, ఇంకా పోరాటాలు ప్రజా పోరాటాలే సాధ్యం కావనుకుంటున్న సందర్భంలో అంతటి అద్భుతమైన ఒక ఉద్యమం నిర్వహించడం చాలా అది గొప్ప విషయం. అది ఇవాళ ఈ ఉద్యమాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం ప్రతిసారి చేస్తూ ఉన్నా. ఇంతటి త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి రాష్ట్రం ఇవాళ తప్పనిసరిగా ఆకాంక్షల సాధన కోసం కృషి జరగాలన్నదే ఇవాళ ఉద్యమకారుల కోరిక.